దైవ చింతనతోనే సమాజ వికాసం సాధ్యమని గుంటూరు తూర్పు నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నసీర్ అహ్మద్ తెలిపారు. ఆధ్యాత్మికత కార్యక్రమాలు మానవ సమైక్యతకు వేదికగా నిలుస్తాయని పేర్కొన్నారు. గుంటూరు ఆరగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి జయంతి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా సామూహిక కుంకుమ పుష్పార్చన కార్యక్రమం శాస్త్రోక్తంగా కొనసాగుతుంది. మంగళవారం అమ్మవారిని నజీర్ అహ్మద్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరి అభీష్టం నెరవేరాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఈరోజు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా గత 4 రోజుల నుండి అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వందలాది మంది భక్తులకు అన్నదానంతో పాటు అన్నప్రసాదం వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సంకల్పం నెరవేరాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు, ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.